హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి నేను నాలుగో శుక్రవారం కదా శ్రావణ మాసంలో లాస్ట్ మాట. అయితే ఇంటి దగ్గర పూజ చేసుకుని అమ్మవారి దగ్గరికి వచ్చానండి. మా మైసమ్మ తల్లి దగ్గరికి వచ్చాను నేను. ఎప్పటి నుంచో మైసమ్మ తల్లి మీ అందరికీ కూడా నేను చూపించాలని అనుకుంటున్నాను. కానీ నాకు కుదరలేదు. ఎందుకంటే అమ్మవారి ఆజ్ఞ లేకుండా మనం ఏమీ చేయలేం కదా. అందుకనండి ఈరోజైతే నేను 5 దాటిన తర్వాత వచ్చాను ఈవినింగ్ అండి. అంటే మార్నింగ్ నుంచి జనం చాలామంది ఉన్నారు. వాళ్ళు ఉండగా కనీసం ఫోటో తీయడానికి కూడా మనకి అవ్వదు కాబట్టి, నాకు నేనే తీయాలి కాబట్టి నేను 5 దాటిన తర్వాత వచ్చానండి. ఇంకో స్పెషల్ ఏంటంటే నాగదేవత కూడా ఇందులో వెలిసిందండి టెంపుల్లో చూడండి. కాబట్టి నాగదేవతను కూడా మనం పూజించుకోవచ్చు, ఇక్కడే మనం దర్శించుకోవచ్చు. నాగుల చవితికి నాగపంచానికి అయితే ఇక్కడ క్యూలండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారన్నమాట. అలాగే ఈ అమ్మవారి మహిమ అండి మామూలు కాదండి. ఈవిడ చాలా సత్యం అండి. మనం ఏదనుకుంటే అది జరుగుతుందండి. ఈవిడండి ఎంత అలా కాపాడిందంటే కరోనా టైంలో ఇక్కడ చుట్టుపక్కల ఇంచుమించు అండి ఎంత సీరియస్గా అయిన వాళ్ళం కూడా తిరిగి వచ్చామండి వెనక్కి. అదంతా కూడా ఈమె దయేనండి. ఇంకోటి ఏంటంటే నేనండి గుడి చుట్టూ తిరుగుతూ <laughs> మాట్లాడుతున్నాను, నాకు నేనే తీసుకోవాలి కాబట్టి. అదిగోండి, ఇది నాగోల్లో ఉందండి. ఏదన్నా మనం అనుకున్నామంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. మనకు కొంచెం మనసులో ఏదన్నా ప్రశాంతంగా లేనప్పుడు ఒక 10 నిమిషాలు వచ్చి కూర్చున్నామంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే అలానే చేస్తాను. ఒక 10 నిమిషాలు వచ్చి కూర్చొని అలా వెళ్ళేదాన్నండి. మీరు కూడా ఎవరైనా వచ్చండి అమ్మవారిని.